మోందా తుఫాను జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తంటా తెచ్చిపెట్టింది. ఏంటి అంటే Jagan ఇప్పటికీ కూడా అంటే అధికారంలో ఉన్నప్పుడు ఆయన మీద ఉన్న ముద్ర ఏంటి? ఆ సెక్రటేరియట్కే పరిమితం, ప్రజల్లోకి రారు, మీడియా ముందుకు రాదు అనేది ఆయనకు ఆ ముద్ర అయితే పడింది. కావాలంటే మాత్రం ఆయన బటన్లు నొక్కుతున్నాను బటన్లు నొక్కుతున్నాను చెప్పుకొచ్చారు. ఐదేళ్ళు అలాగే గడిపేశారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్న అలాగే మోందా తుఫాన్ లాంటి ఎఫెక్ట్ మొత్తం చాలా జిల్లాల మీద పడి, ఎందుకంటే ఆయనే చెప్తున్నారు ఎన్ని జిల్లాల మీద పడింది, ఎన్ని మండలాల మీద పడింది, ఆయన ఒక లెక్క తెప్పించుకున్నారు. ఓకే, టేబుల్ వర్క్ అయితే గట్టిగా చేశారు, లెక్కలే బాగానే తెప్పించుకున్నారు. కానీ ప్రజలకు కావాల్సింది అది కాదు కదా. ప్రజలకు కావాల్సింది ఏంటి? ప్రజల్లోకి రావాలి, ప్రజలను పరామర్శించాలి, వాళ్ళకి అండగా నిలబడాలి, వాళ్ళ తరపున పోరాటం చేసి ఈ పరిహారాలు ప్రభుత్వం నుంచి త్వరగా వచ్చేలా చేయాలి. ఇది కదా కావాల్సింది. ఇప్పుడు మొన్న మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత సమస్య పరిష్కారం అయితే మిర్చికి గిట్టుబాటు ధర కల్పిస్తే మేము వెళ్ళడం వల్లే వచ్చిందని చెప్పుకున్నారు. పొగాకు రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పుకున్నారు. ఇలాగా రైతులను పరామర్శించడానికి వెళ్ళి తర్వాత అది మా వల్లే వచ్చిందని చెప్పుకున్నప్పుడు ఇప్పుడు తుఫాను బాధితులను పరామర్శించడానికి ఏంటి ప్రాబ్లం? తుఫాను బాధితులు తుఫాను వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా ఇంకా ఎందుకు తాడేపల్లి వదిలి బయటికి రాలేకపోతున్నారు? ఓకే, తుఫాన్ సమయంలో వెళితే కనుక హడావుడి ఎక్కువ ఉంటుంది, అక్కడ పనులు జరగవు, ఆగిపోతాయని అనుకోవచ్చు. ఇప్పుడు ఏంటి, పైగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నదంతా వాళ్ళ వాళ్ళే కదా. స్థానిక సంస్థలు లాస్ట్ టైం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచింది ఎవరు? అధికార పక్ష నాయకులే గెలిచారంటే అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది. జిల్లా పరిషత్తులు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మొత్తం సర్పంచులు కానీ ఉన్నదంతా వైసీపీ నాయకులే కదా. అలాగే చట్టసభల్లో ఎమ్మెల్సీలు ఎక్కువ మంది ఎవరున్నారు? టీడీపీ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు. ఓకే, ఎమ్మెల్యేలు మాత్రం పదకొండు మంది ఉన్నారనుకోండి, వాళ్ళైనా బయటికి రావాలి కదా. మాజీ మంత్రులు ఏమయ్యారు, మాజీ ఎమ్మెల్యేలు ఏమయ్యారు? ఇది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత లెక్కలు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మేము మా హయాంలో అది చేసాం ఇది చేసాం, మా హయాంలో బీమా ఇచ్చాం, ఇన్సూరెన్స్ కల్పించాం, ఇప్పుడు ఏం వేళ చేయట్లేదు, ఇవన్నీ చెప్పుకున్నా. కానీ ఆయన ఆ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించే వరకు ఈ మచ్చ అయితే ఇలాగే ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఆయనకు ఒక రిమార్క్ అవుతుంది. లేదు ఎప్పుడులా గతంలో లాగా ఏదో ఒక కంపెనీ లాగా ఏదో ఎంఎన్సీ లాగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేసి నేను ఒక కర్ర పట్టుకొని ఒక స్టిక్ పట్టుకొని లెక్కలు చూపిస్తానంటే సాధారణ ప్రజలకు అది అవసరం లేదు. ఎక్కడో ఉండి చెప్పే కబుర్లు అయితే వాళ్ళు పట్టించుకోరు. మీడియా వరకు ఓకే, Jagan అలాగన్నారు ఇలాగన్నారు అని మీడియాలో వారికి లేదంటే దీని మీద రాజకీయంగా చేసే విమర్శలు పనికొస్తాయి. కానీ ప్రజలకు కావాల్సింది నేరుగా వచ్చి పరామర్శించడం, అలాగే పార్టీ తరపున వాళ్ళు ఇచ్చే భరోసా ఏంటి, వాళ్ళు ఇచ్చే వాళ్ళు కల్పించే అండ ఏంటి అనేది ఇక్కడ కీలకం. మరి ఎందుకు Jagan గారు ఇంకా ఆ దిశగా అడుగులు వేయట్లేదనేది చూడాలి.